తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టో విడుదలైన తర్వాత మేనిఫెస్టోలోని అంశాల కంటే ఆ మేనిఫెస్టోని బీజేపీ ప్రతినిధి సిద్ధార్థనాథ్ సింగ్ కనీసం టచ్ చేసేందుకు కూడా ఇష్టపడలేదు అన్న అంశంపైనే పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది. సీఎం జగన్మోహన్ రెడ్డి కూడా స్పందించారు. ఈ మేనిఫెస్టోకి బీజేపీ అనుమతి అంగీకారం లేదు అంటూ మాట్లాడారు. ఆ తర్వాత ysr Congress party అనుకూల మీడియా కూడా ఇదే కోణంలో పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీని టార్గెట్ చేసే ప్రయత్నం చేసింది. ఆ తర్వాత తెలుగుదేశం పార్టీ మీడియా కూడా ఎదురుదాడి చేసింది. జస్ట్ కేవలం ఆ మేనిఫెస్టోని ముట్టుకోలేదు అన్న అంశాన్ని ఇంత రాద్ధాంతం చేస్తూ ఉన్నారంటే ఈ బ్లూ మీడియాని ఏమనాలి? ఇలా ఈకలు పీకుతున్న జగన్మోహన్ రెడ్డి మీడియా ఇంతగా దిగజారిపోయింది అంటూ తెలుగుదేశం పార్టీ మీడియా కూడా విమర్శలు ఎదురుదాడి చేసింది. సరే, వీళ్ళు బ్లూ మీడియా అంటారు, వాళ్ళు ఎల్లో మీడియా అంటారు. ఆ అంశాన్ని పక్కన పెడితే నిన్న జరిగిన పరిణామాలపై కూటమి నుంచి స్పష్టంగా కొన్ని ప్రశ్నలకైతే సమాధానం రావాల్సిన అవసరం అయితే ఉంది. టీడీపీ నేత పట్టాభి ఒక డిబేట్లో బీజేపీ కూడా జాతీయ స్థాయిలో మేనిఫెస్టో విడుదల చేసింది. ఆ మేనిఫెస్టోలో ఎన్డీఏలో భాగస్వామ్యులుగా ఉన్న రాజకీయ పార్టీల నాయకుల ఫోటోలు అన్నీ ఏమన్నా వేశారా అంటూ ఒక లాజిక్ను తెరపైకి తెచ్చారు పట్టాభి. నిజమే, బీజేపీ విడుదల చేసిన మేనిఫెస్టోలో ఎన్డీఏలోని ఇతర పార్టీల నాయకుల అందరి ఫోటోలు ఏమీ లేవు. కానీ అదే కోణంలో ఆలోచిస్తే, అదే లాజిక్ అనుకుంటే మరి ఇక్కడ టీడీపీ, జనసేన, బీజేపీ మూడు కలిసి పోటీ చేస్తున్నప్పటికీ నిన్న మేనిఫెస్టోలో తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గుర్తు మాత్రమే, ఫోటో మాత్రమే ఉండి ఉంటే పట్టాభి చెప్పే లాజిక్ సమంజసమే. కానీ మూడు పార్టీలు ఉంటే చంద్రబాబు నాయుడు ఫోటో, pawan kalyan ఫోటో వేసి మూడో పార్టీ, మూడో మిత్రపక్షమైన బీజేపీకి సంబంధించిన అధ్యక్షుడి ఫోటో కానీ నరేంద్ర మోడీ ఫోటో కానీ లేకపోవడం అన్నది ఇప్పుడు చర్చనీయాంశమైంది. ఒకవేళ పట్టాభి చెప్తున్నట్లు ఇది తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టోనే ఉంటే pawan kalyan ఫోటో కూడా పెట్టకుండా ఉంటే ఆ కోణంలో వాదించేందుకు కూడా అవకాశం ఉండేది. ఇది టీడీపీ మేనిఫెస్టో కాబట్టి కేవలం pawan kalyan, సిద్ధార్థనాథ్ సింగ్ వచ్చి కేవలం అక్కడ సంఘీభావం మాత్రమే తెలిపారు, అందుకే వాళ్ళ ఫోటోలు లేవు అని చెప్పి ఉంటే నమ్మి ఉండేవాళ్ళు. కానీ pawan kalyan ఫోటో ఉంది, చంద్రబాబు ఫోటో ఉంది, బీజేపీ నాయకుల ఫోటో మాత్రం లేదు. పైగా సంఘీభావం తెలపడానికి ఒక పుస్తకావిష్కరణకు వస్తారు కొందరు అనుకుందాం. వచ్చినప్పుడు ఆ ప్రతిని కాపీని ఇచ్చినప్పుడు ప్రతి ఒక్కరు చేతిలోనికి తీసుకోవడం అనేది కనీస కట్టసి మర్యాద. కానీ మేనిఫెస్టో కాపీ ఇవ్వబోతుంటే సిద్ధార్థనాథ్ సింగ్ వద్దు అని వాదించి మరీ తీసుకోకుండా పక్కన నిలబడ్డారు అంటే ఇక దాన్ని ఏమనాలి? బీజేపీకి ఏమాత్రం ఈ మేనిఫెస్టో అంగీకారం కాదు అన్నది స్పష్టంగా అర్థమవుతుంది. నిన్న మీడియా సమావేశానికి హాజరైన వాళ్ళు కొన్ని ప్రశ్నలు అడగాల్సింది. అసలు purandeswari ఎందుకు రాలేదు? జాతీయ అధ్యక్షుడు రాకపోయినా బీజేపీకి సంబంధించి ఏపీలో పొత్తుంది కాబట్టి రాష్ట్ర అధ్యక్షురాలు purandeswari ఈ కార్యక్రమానికి ఎందుకు రాలేదు అని అడగాల్సింది. బహుశా purandeswari వచ్చి ఉంటే సిద్ధార్థనాథ్ సింగ్ లాగా మేనిఫెస్టో కాపీని తీసుకోవడానికి కూడా ఆమె విముఖత వ్యక్తపరిచేంత పరిస్థితికి వెళ్ళి ఉండేవారు కాదు. ఆమె కూడా ఆ కాపీని తీసుకొని స్వయంగా తాను కూడా పోటీ చేస్తున్నారు కాబట్టి మేమంతా విపరీతంగా కలిసికట్టుగానే అన్ని అంశాల్లోనూ ముందుకు వెళ్తున్నాం, అంతా బాగా ఉంది అని చెప్పి ఉండేవారు. ఆ అవకాశం కూడా ఇవ్వకూడదు. purandeswari వెళ్తే ఆ మేనిఫెస్టో కాపీని చేతిలోనికి తీసుకుంటుంది, ఈ మేనిఫెస్టోని సమర్థించేలా వ్యాఖ్యలు కూడా చేస్తారేమో అని బీజేపీ హైకమాండ్ భావించిందా? అందుకే తన ప్రతినిధి సిద్ధార్థనాథ్ సింగ్ను పంపించిందా? purandeswariని దూరంగా పెట్టారా అన్న చర్చ కూడా అవకాశం ఇస్తుంది. నిన్న అక్కడికి వచ్చిన మీడియా ప్రతినిధులు సిద్ధార్థనాథ్ సింగ్ను కావచ్చు, చంద్రబాబు నాయుడుని కావచ్చు, కొన్ని ప్రశ్నలు అడిగి ఉండి ఉంటే వీళ్ళ మధ్య ఎంత స్థాయిలో ఈ హామీలపైన అంశాలపైన కోఆర్డినేషన్ ఉంది అన్నది ఒక స్పష్టంగా అర్థమైపోండేది. సిద్ధార్థనాథ్ సింగ్ను అడగాల్సింది, ఈ మేనిఫెస్టోలో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను రద్దు చేస్తాం అని తెలుగుదేశం పార్టీ చెబుతోంది కదా, మరి కేంద్ర ప్రభుత్వమే కదా దాన్ని ఎంకరేజ్ చేస్తోంది, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని తెస్తోంది కేంద్ర ప్రభుత్వమే కదా, మరి తెలుగుదేశం పార్టీ దాన్ని రద్దు చేస్తాం వ్యతిరేకిస్తామంటోంది, మీరు దీన్ని అంగీకరిస్తారా అని సిద్ధార్థనాథ్ సింగ్ను అడిగి ఉంటే సమాధానం ఏంటో తెలిసి ఉండేది. హజ్ యాత్రకు వెళ్ళే ముస్లింలకు ఒక్కొక్కరికి 1,00,000 రూపాయలు ఇస్తామని మేనిఫెస్టోలో పెట్టారు కదా, మీరు ఆ హామీని సమర్థిస్తారా అని అడిగి ఉంటే దానికి ఆయన ఏం సమాధానం ఇచ్చేవారో తెలిసిపోయేది. తప్పకుండా మేము వ్యతిరేకం వాటికి, మత ప్రాతిపదికన ప్రయోజనాలకు, బుజ్జగింపు రాజకీయాలకు మేము వ్యతిరేకమని స్వయంగా చెప్పి ఉండేవారు ఏమో. ఆ ప్రశ్న అడిగి ఉండాల్సింది. దాంతోపాటు బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణం అని మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు, దీనికి మీరు అనుకూలమా వ్యతిరేకమా అని అడగాల్సింది. ఎందుకంటే పొత్తు పెట్టుకున్నారు, ఊరికే పొత్తు పెట్టుకోలే. 2014లో జనసేన మద్దతు ఇచ్చినట్టుగా ఏదో బయట నుంచి మద్దతు ఇవ్వలేదు. వీళ్ళు కూడా 10 ఎమ్మెల్యే సీట్లు తీసుకున్నారు, 6 ఎంపీ సీట్లు తీసుకున్నారు. ఒకవేళ పొరపాటున రేపు తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోనికి వచ్చినా ఈ బీజేపీకి సంబంధించిన 10 మందిలో ఎంతమంది గెలుస్తారో తెలియదు, కానీ ఆ గెలిచిన ఎమ్మెల్యేల మద్దతుతోనే గవర్నమెంట్ను ఫామ్ చేసే పరిస్థితి వస్తే మరి చంద్రబాబు నాయుడు మేనిఫెస్టో పై చేయుతుందా, లేకుంటే బీజేపీ ఐడియాలజీ ఇక్కడ పనిచేస్తుందా అన్నదానికి కూడా సమాధానం చెప్పి ఉండాల్సింది. ప్రశ్న అడిగింటే సిద్ధార్థనాథ్ సింగ్ ఎలాంటి సమాధానం ఇచ్చి ఉండేవారో ఆ విషయం కూడా తెలిసి ఉండేది. దాంతోపాటు బీజేపీ జాతీయ స్థాయిలో ముస్లిం రిజర్వేషన్లకు వ్యతిరేకమని స్వయంగా చెప్తుంది, అమిత్ షా కూడా చెప్తూ ఉన్నారు పదే పదే. మరి అలాంటి పార్టీతో మీరు ఎందుకు కలిశారు అని చంద్రబాబు నాయుడిని అడిగి ఉండి ఉంటే ఏం సమాధానం చెప్పేవారు? చంద్రబాబు నాయుడు లేదు, ముస్లిం రిజర్వేషన్లకు మేము కట్టుబడి ఉంటాము, పరిరక్షిస్తాము అని చెప్తూ ఉండేవారు. ఆవిడ పక్కనే ఉన్న సిద్ధార్థనాథ్ సింగ్ కూడా స్పందించాలి కదా, అప్పుడు వస్తుంది కదా, అప్పుడు ఆయన సమాధానం ఏముండేది? సో ఇలా చూసుకుంటే చాలా అంశాల్లో కేవలం రాజకీయ ప్రయోజనాల కోసం వీళ్ళు కలిశారే కానీ చాలా అంశాల్లో అయితే ఈ రెండు పార్టీల మధ్య రిఫ్ట్ ఉంది. ఒకవేళ బీజేపీ నుంచి గెలిచే ఎంతమంది గెలుస్తారో తెలియదు, కానీ ఆ ఎమ్మెల్యేలతోనే చంద్రబాబు నాయుడు ఒకవేళ ప్రభుత్వాన్ని ఫామ్ చేయాల్సి వస్తే ఇక బీజేపీ ఆడించినట్టుగా చంద్రబాబు నాయుడు ఆడాల్సి ఉంటుంది, దాంట్లో కూడా అనుమానం ఏం లేదు. అన్నిటికి మించి వీళ్ళే ఈ ముగ్గురే 2014లో కూడా ఇలాగే జట్టు కట్టారు. అప్పుడు మాత్రం మేనిఫెస్టోల మీద చంద్రబాబు, pawan kalyan, నరేంద్ర మోడీ ఫోటో కూడా వేసుకొని ప్రచారం చేసుకున్నారు. ఇప్పుడు వచ్చేసరికి మాత్రం ఒక్క నరేంద్ర మోడీ ఫోటోను తప్పించేసి, అలా తప్పించడం ఏమి పెద్ద విషయం కాదు, బీజేపీ నాయకుడు కూడా తమ మేనిఫెస్టోను ముట్టుకోకపోవడం కూడా ఏం మహాపాపమేమి కాదు అని తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఆర్గ్యుమెంట్ చేస్తూ ఉన్నప్పటికీ కూడా ఎక్కడో తేడా ఉంది. 2014లో ఉన్నంత స్థాయిలో ఈ పార్టీల మధ్య సంబంధాలు లేవు, ఏదో అతీతమైన అవసరాలు మాత్రమే వీళ్ళని ఇలా నడిపిస్తున్నాయి అన్నదైతే ఎవరికైనా అనిపిస్తుంది.